ఈయన మాట్లాడే మాటలకు తూటాలకు పెద్ద తేడా ఏమీ లేదు ఒకప్పుడు. మరి ఆ తూటాల లాంటి మాటలు ఇప్పుడెందుకు తుస్సుమన్నాయి?
ఈ అడ్డగోలు మాటలతో వ్యవహారం చేస్తామంటే కేసీఆర్ భయపడడు. నేను సావు నోట్ల దాకా పోయి కొట్లాడి తెచ్చిన తెలంగాణను మళ్ళీ అలా విజయవాడకు అమరావతికి పోవన్నా మనం అంటే ఇక చోటాబాయి సుబానల్లా బడేబాయి మాషాల్లా అన్నాడు.
చలోక్తులతో ఎదుటి వారి కుయుక్తులు కూడా పనిచేయకుండా చేసే ఆ వాగ్ధాటి ఇప్పుడెందుకు ఫామ్ హౌస్గే పరిమితమైంది? తెలంగాణ తెచ్చుడో నేను చచ్చుడో అని అప్పుడు అన్న ఆయన తెలంగాణ చేజారిపోయిన తర్వాత ఇంకెప్పుడు వచ్చుడు సారు అనేలా ఎందుకు చేసుకున్నారు? అంతన్నాడు ఇంతన్నాడు, టీఆర్ఎస్కు తిరుగులేదన్నాడు అప్పుడు. మరి సీటు చేజారితే జనంలో కానరాకుండా పోయారు ఇప్పుడు. ఆయన ఎవరో కాదు, ఎస్ మీరు గెస్ చేసింది కరెక్టే, మనందరికీ తెలిసిన గులాబీ బాస్, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అలియాస్ కేసీఆర్. ఆయన ఎదుగుదలకు కారణాలు, ఆయన తగ్గుదలకు గల కారణాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఆయన ఒక చరిత్ర, ఆయన రాజకీయ ప్రస్థానం అనితర సాధ్యమనే చెప్పాలి. రాజకీయ రణక్షేత్రంలో ఆకాశమంత ఎగిసిన ఆయన అనూహ్యంగా పాతాళంలోకి పడిపోయారు. ఆయన చరిష్మా ఎందుకు తగ్గుతోంది, ఇది ఏ పరిణామాలకు దారితీస్తుంది అనేది ఒకసారి చూద్దాం. కేసీఆర్ విద్యార్థి దశ నుండే రాజకీయాలలో చురుగ్గా ఉండేవారు. మెదక్లో యువజన కాంగ్రెస్ నాయకుడుగా మొదలై ఎన్టీఆర్ అండదండలతో టీడీపీలో చేరి సిద్దిపేట నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన రాజకీయ చతురత, ఎత్తుగడలు ఆకాశమే హద్దుగా సాగాయి ఆనాటి కాలంలో. అంతేకాకుండా టీడీపీ కన్వీనర్గా, క్యాబినెట్ హోదా కలిగిన రవాణా శాఖ మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా కూడా ఆయన బాధ్యతలు నిర్వహించారు. చంద్రబాబు తన మంత్రివర్గంలో స్థానం కల్పించకపోవడంతో కేసీఆర్ మదిలో అంతర్మథనం మొదలైంది. వలస పాలనలో ఉండి తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోలేము అనే భావనలోకి వచ్చేశారు కేసీఆర్. జయశంకర్, కాళోజీ, బిఆర్ జనార్దన్ లాంటి ఎందరో నాయకులతో కలిసి తెలంగాణ వాస్తవాల పరిస్థితులపై ఉద్యమించడానికి సంకల్పించారు. 2001 ఏప్రిల్ 27న తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేశారు. తెరాస పార్టీ ఒక చరిత్ర సృష్టించింది. తెలంగాణ రాష్ట్ర సాధనలో అలుపెరగని పోరాటం చేసి 11 రోజుల నిరాహార దీక్ష చేసి తెలంగాణ సాధించారు కేసీఆర్. తెలంగాణ జాతిపితగా కూడా కీర్తింపబడ్డారు. 2 సార్లు ముఖ్యమంత్రిగా 10 ఏళ్లు పాలన చేశారు. అవతల పార్టీ ఎత్తులను చిత్తు చేయటంలో, ప్రజలను తనదైన వాగ్ధాటితో మంత్రముగ్ధులను చేయటంలో కేసీఆర్ కు సాటి లేదు, ఆ విషయంలో పోటీ లేదు అన్నంతగా రాజ్యమేలారు. చంద్రబాబుని సైతం తనంతట తానుగా పొమ్మనలేక పొగబెట్టి మరీ వెళ్లిపోయేలా చేసిన మహా తెలివైన వ్యక్తిగా భావిస్తుంటారు. అయితే అంతా నా ఇష్టం, అంతా నేనే అనుకోవడం ఒక్కోసారి కొంప ముంచుతుంది అనేది ఇదిగో ఇప్పుడు కేసీఆర్ పరిస్థితి చూసి నేర్చుకోవచ్చు. తెలంగాణ ప్రజలకు తన పార్టీనే దిక్కు అని, ఏ ఇతర పార్టీలకు ఇక్కడ పుట్టగతులు ఉండవు అని భావించారు కేసీఆర్. అదే కేసీఆర్ను దెబ్బ కొట్టిన మొదటి అంశం. అయితే తనకు ఏది కరెక్ట్ అయితే దానినే ఫాలో అవుతూ ప్రజల్లో రాజుకున్న అసమ్మతిని ఆయన అస్సలు పట్టించుకోలేదు. తాను తెచ్చిన తెలంగాణలో తానే కింగ్ అని గుడ్డి నమ్మకంతో ముందుకు సాగారు. అందుకే 2024 ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఎలక్షన్స్ లో కేసీఆర్ ఓటమి తర్వాత ఆయన చరిష్మా నెమ్మదిగా తగ్గడం మొదలైంది. ఒకప్పుడు ఆయన సీఎం అయ్యాక టీడీపీ, కాంగ్రెస్ నుండి వచ్చిన వాళ్లను తన పార్టీలోకి లాగేసుకొని పార్టీలను నిర్వీర్యం చేసేలా పావులు కదిపారు కేసీఆర్. ఇప్పుడు తాను చేసింది తనకే ఎదురై తనను మరింత కిందకు పడేస్తోంది అంటే అవాక్కవడం అనేది ఇప్పుడు కేసీఆర్ వంతుగా అయిపోయింది. రేవంత్ రెడ్డి కేసీఆర్ వేసిన ప్లాన్నే ఫాలో అవుతూ దాదాపు చాలా మందిని కాంగ్రెస్ లోకి లాగేశారు. అయితే ఇక బీఆర్ఎస్ లో మిగిలేది వాళ్ల కుటుంబ సభ్యులు మాత్రమే అన్నట్టుగా అయింది. ఇక మరొక వైపు కేసీఆర్ తనయ కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో జైలుకు వెళ్లి వచ్చారు. కుటుంబ పాలన, అవినీతి, ప్రభుత్వ వ్యతిరేకత లాంటి అంశాలతో అధికారానికి దూరం కావాల్సి వచ్చింది కేసీఆర్. వలసలను ప్రోత్సహించడం, గులాబీ జెండాకి మేమే ఓనర్స్ అన్న ఈటెల రాజేందర్ లాంటి నాయకులను దూరం చేసుకోవడం చారిత్రాత్మక తప్పిదంగా భావిస్తారు చాలా మంది. ప్రాంతీయ పార్టీగా ఉద్యమకారులతో డిఎంకే మాదిరి సెకండ్ గ్రేడ్ నాయకత్వాన్ని తయారు చేసుకొని ఉంటే మరికొన్ని దశాబ్దాల పాటు తిరుగులేని పార్టీగా మనుగడ సాధించేది ఈ బీఆర్ఎస్ కాదు కాదు టీఆర్ఎస్. అయితే కేసీఆర్ చేసిన కొన్ని తప్పిదాల్లో మరికొన్నింటిని కూడా గుర్తు చేసుకుందాం. తెలంగాణ గురించి అన్నీ తెలిసిన కేసీఆర్ కొన్ని రంగాలను సంస్కరించాల్సింది. ముఖ్యంగా విద్యా, వైద్య రంగాన్ని విస్మరించి ఘోర తప్పిదం చేశారు అనే విమర్శలు కూడా వచ్చాయి. బోర్ల తెలంగాణకు కృష్ణా గోదావరి జలాల అవసరం ఎంత ఉందో, నవ తెలంగాణ నిర్మాణానికి కావాల్సిన మానవ వనరులు తయారు చేసుకోవాల్సిన యజ్ఞానికి కేసీఆర్ చేచేతులా తూట్లు పొడిచారు. అందుకే తెలంగాణకు ఈ దుస్థితి పట్టిందంటారు చాలామంది. ఇది ప్రస్తుత కేసీఆర్ రాజకీయ ప్రస్థానం. ఇక బీఆర్ఎస్ రాజకీయ పార్టీగా ఉంటుందా, మనుగడ సాగిస్తుందా అన్నది తెలియాలి అంటే మనం కూడా కొన్ని రోజులు చూడాలి అనుకున్న పరిస్థితుల్లో ఒక కాంగ్రెస్ చేసిన ఒక సర్వే ఎక్కడో పాతాళంలో పడిపోయిన కేసీఆర్ను మళ్ళీ పుంజుకునేలా చేసింది. ఆ సర్వే ఏంటనేది ఒకసారి చూద్దాం. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ అనే యుద్ధంలో కాంగ్రెస్ కూడా కాలేసింది. ఒక సర్వే చేపట్టింది. ఏమని? ఫామ్ హౌస్ పాలన కావాలా, ప్రజల వద్దకు పాలన కావాలా అని ఒక సర్వే చేపట్టింది. ఆ సర్వేలో విస్తుపోయే విషయం ఏంటో తెలుసా? ఫామ్ హౌస్ పాలనే కావాలి అని 69% వచ్చింది పర్సంటేజ్. 31% ప్రజల వద్దకు పాలన కావాలని వచ్చింది. చూసారా?
ఎవరి వేలితో ఎవరు కంటిని పొడుచుకున్నారా అనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. దేంట్లో అయినా ఓవర్ కాన్ఫిడెన్స్ చెల్లుతుంది కానీ రాజకీయాల్లో చెల్లదు అనేది కరెక్ట్గా తెలుస్తోంది ఇక్కడ మాత్రం. అయితే కాంగ్రెస్ ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్, ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ అంటూ తూట్లు పొడుస్తున్న టైంలో ఆయనకి ఆయువు పోసింది కూడా ఎవరు అంటే కాంగ్రెస్ అనే చెప్పాలి. ఈ సర్వే ఒక్కసారి ఈ కేసీఆర్ని నిద్ర లేపింది. ఎలా అంటే, వస్తున్నా మీ ముందుకు, కాసుకోండి, మహాశివరాత్రి తర్వాత ఒక మంచి ముహూర్తం చూసుకొని నేనైతే మీ ముందుకు వస్తున్నా, నేను సిద్ధం, మీరు సిద్ధమా అంటూ పార్టీ నాయకులకు, కార్యకర్తలతో పాటు ప్రజలకు కూడా ఒక పిలుపునిచ్చారు. నేను సిద్ధం, మీరు కూడా సిద్ధంగా ఉండండి, ఇక చావో రేవో తాడో పేడో తేల్చుకుందామంటూ చాలా యాక్టివ్ అయ్యారు మన కేసీఆర్. కేసీఆర్ వచ్చుడు షురు, నువ్వు వెళ్ళిపోవడానికి రెడీగా ఉండు గురు అంటూ రేవంత్కి కౌంటర్ ఇచ్చినట్లుగా అయింది కేసీఆర్. ఇంతలోనే మరొక వార్త, కాంగ్రెస్లో చాలా మంది ఎమ్మెల్యేలు రహస్య మంతనాలు జరుపుతున్నారు. ఎందుకు? వెళ్ళిపోవడానికా, లేకపోతే లోపల ఆ పార్టీలో జరుగుతున్న విషయాలు మాట్లాడుకోవడానికా అనేది పక్కన పెడితే రహస్య మంతనాలు అయితే జరుగుతున్నాయి. ఎప్పుడైతే కేసీఆర్ యాక్టివ్ అయ్యారో అప్పటి నుంచి మాత్రమే ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఎందుకు జరిగింది ఏంటి అనేది పక్కన పెడితే, కేసీఆర్ గనక ఇప్పుడు గనక యాక్టివ్ అయితే తెలంగాణ రాజకీయాల్లో సరికొత్త రాజకీయం మొదలవబోతోందా అంటే అవుననే చెప్పబోతున్నారు రాజకీయ విశ్లేషకులు. కేసీఆర్ ఒక మహానాయకుడుగా రాజ్యమేలారు. తానే ఒక అద్భుతంగా అన్నిట్లో గెలిచాడు. కానీ స్వయంకృత అపరాధాల వల్ల ఒక్కో మెట్టు దిగుతూ ప్రస్తుతం పతనం అంచులకు చేరుకున్నాడు. మరి ఈ ప్రస్తుత పరిస్థితుల నుండి తనదైన చాణక్య నీతితో బయటపడతాడా, చెడుగుడు ఆడతాడా, ఏం చేస్తాడు అనేది వేచి చూడాల్సిందే. ఎందుకంటే కేసీఆర్ అంత కాముగా ఉండాడు, అలా ఉన్నాడు అంటే కొద్దిగా గ్యాప్ తీసుకున్నారు. ఈ గ్యాప్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా చాణక్యంగా రాణించాలి అనే దాని మీద కసరత్తు చేసినట్టుగా తెలుస్తోంది. అయితే ఒకసారి గత చరిత్ర కనుక తెలుసుకుంటే తమిళనాడులో అయితే డిఎంకే లేదా ఏఐఏడిఎంకే అనే ప్రాంతీయ పార్టీల హవానే జరుగుతుంది. ఆ రెండింటి మధ్యనే అటు ఇటు పోటాపోటీ ఉంటుంది. అయితే ఆంధ్రాలో కూడా అదే జరిగింది. ఏం జరిగింది? అసలు కనుమరుగైపోయిన టీడీపీ, అసలు ఎక్కడా ఉనికిలో లేని టీడీపీ హఠాత్తుగా సీఎం పొజిషన్కు వచ్చే స్థాయికి పరిణామాలు ఏమైనా కానీ వచ్చిందా లేదా? సేమ్ అదే సిచ్యువేషన్ ఇప్పుడు తెలంగాణలో జరగబోతుందా? కేసీఆర్ కనుక యాక్టివ్ అయితే కాంగ్రెస్ పరిస్థితి ఏమిటి అని చాలా మంది అనుకుంటున్నారు. అయితే నెక్స్ట్ కేసీఆర్ యాక్టివ్ అయిన తర్వాత ఏం జరుగుతోంది చూడాలి అంటే మనం శివరాత్రి తర్వాత వరకు వెయిట్ చేయాల్సిందే.